ప్రభు అయిన యేసు Christu నామంలో అందరికీ శుభములు. ఈరోజు ఇజ్రాయేలీల మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలును గూర్చి తెలుసుకుందాం. ఇతని గూర్చి న్యాయాధిపతులు 3వ అధ్యాయము 7 నుంచి 11 వచనాలలో ప్రస్తావించబడుతుంది. Othniel అను పేరుకు దేవుడు నా బలం లేక దేవుడు నాకు సహాయం అని అర్థం వస్తుంది. ఇతడు యూదా గోత్రానికి చెందినవాడు, కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 16, 17 వచనములను మనం గమనించినట్లయితే, యెహోషువ కాలంలో కాలేబు దెబీర్ అని పిలువబడే కిర్యత్ సెఫర్ను పట్టుకొని దానిని కొల్లపుట్టిన వానికి తన కుమార్తె అయిన అక్సానిచ్చి వివాహం చేస్తానని చెప్తాడు. కాబట్టి ఈ మహావీరుడైన Othniel కిర్యత్ సెఫర్ను జయిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారము కాలేబు తన కుమార్తె అయిన అక్షాను ఇతనికిచ్చి వివాహం చేస్తాడు. ఇకపోతే ఒత్నీయేలును దేవుడు న్యాయాధిపతిగా ఎందుకు ఏర్పరచుకున్నాడంటే, మోషే ద్వారా ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలీలను విడిపించిన మొదటి తరము తర్వాత దాదాపు 50 సంవత్సరాలకు, అంటే యెహోషువ మరణం తర్వాత ఈ ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించిన Yehova ను విసర్జించి బయలు దేవతలను, దేవతా స్తంభములను పూజిస్తారు. Yehova దృష్టిలో వారు దోషము చేసి Yehova యొక్క కోపము వారి మీద రగులుకునేలా ప్రవర్తిస్తారు. కాబట్టి Yehova దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించి వారికి మిక్కిలి బాధను కలుగజేసి వారిని అరమ్నహరాయిము యొక్క రాజైన కుషన్ రిషాతైం చేతికి అప్పగిస్తాడు. కాబట్టి ఇక దాసులుగా వారు అనుభవిస్తున్నటువంటి కష్టాల్లో, బాధల్లో విముక్తి కోసము దేవుడైన Yehova కు మొరపెట్టుకుంటారు. దేవుడైన Yehova వారిని విడిపించుట కొరకై ఈ ఒత్నీయేలును న్యాయాధిపతిగా, రక్షకునిగా ఏర్పరచుకుంటాడు.
ఇక Yehova ఆత్మ Othniel మీదకి దిగివచ్చును కనుక అతడు రాజైన కుషన్ రిషాతైము మీదకి యుద్ధానికి వెళ్తాడు. దేవుడైన Yehova ఆ రాజును Othniel చేతికి అప్పగిస్తాడు, అతనికి విజయం కలుగజేస్తాడు. ఆ తరువాత Othniel సమక్షంలో 40 సంవత్సరాలు ఇజ్రాయేలీలు నెమ్మది కలిగి జీవిస్తారు. ఇక తర్వాత ఈ Othniel చనిపోతాడు.